నమస్కారం. ఈరోజు మనం సెంటర్ పివట్ ఇరిగేషన్ అంటే సిపిఐ గురించి మాట్లాడుకుందాం. దీనికోసం మన దగ్గర చిరహరిత్ లిమిటెడ్ వారి కాన్సెప్ట్ నోట్ ఉంది. భారతదేశ వ్యవసాయంలో నీటి వాడకాన్ని, యంత్రీకరణను ఇది ఎలా మెరుగుపరుస్తుందో కొంచెం లోతుగా చూద్దాం. ఈ కాన్సెప్ట్ నోట్ ముఖ్యంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో పరిశోధన, ప్రదర్శన, రైతులకు శిక్షణ ఇవ్వడం కోసం సిపిఐ వ్యవస్థలను తీసుకురావాలని ప్రతిపాదిస్తోంది. మన లక్ష్యమేంటంటే అసలు ఈ సిపిఐ టెక్నాలజీ ఏంటి, దీని లాభాలేంటి, ముఖ్యంగా నీటి సామర్థ్యం, ఇంకా కర్బన ఉద్గారాల తగ్గింపు, వీటిపై దీని ప్రభావం ఎలా ఉంటుంది, మన దేశంగా దీన్ని ఎంతవరకు వాడొచ్చు, ఇవన్నీ తెలుసుకోవడం. ఆసక్తికరమైన విషయమేంటంటే ప్రపంచంలో ఇది బాగానే వాడుతున్నా మన దగ్గర మాత్రం దీని వాడకం చాలా తక్కువ. ఈ ప్రతిపాదన ఏమైనా మార్పు తెస్తుందేమో చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ సెంటర్ పివట్ ఇరిగేషన్ సిపిఐ అంటే ఏంటో కొంచెం వివరిస్తారా?
చెప్తాను. సిపిఐ అనేది ఒక పెద్ద మెకనైజ్డ్ ఇరిగేషన్ సిస్టమ్ అండి. అంటే పొలం మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది, దాని చుట్టూ ఒక పొడవాటి పైపు తిరుగుతూ నీళ్లందిస్తుంది స్ప్రింక్లర్ల ద్వారా.
ఓ, పెద్ద చక్రంలా తిరుగుతోందన్నమాట.
అవునవును, దాదాపు అలాగే. ముఖ్యంగా గడ్డి, మొక్కజొన్న, పప్పుధాన్యాలు ఇలాంటి పంటలు వేసే పెద్ద పెద్ద పొలాలకు ఇది చాలా బావుంటుంది. నీటిని చాలా ఎఫిషియెంట్గా వాడుతుంది.
కానీ మీరన్నట్లు మన దగ్గర ఎక్కువ వాడకంలో లేదు అన్నారు కదా?
అవునండి. దీని గురించి సరైన అవగాహన లేకపోవడం ఒక కారణం అనుకోవచ్చు. అందుకే భారతదేశంలో దీని వాడకం ఇంకా పరిమితంగానే ఉంది.
మరి ఈ ప్రతిపాదన ముఖ్య ఉద్దేశం అదేనా? అవగాహన పెంచడమా?
అవును, ప్రధానంగా అదే. ఏంటంటే వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అంటే RKVY నిధులున్నాయి కదా.
ఆ ఆర్కేవీవై కేంద్ర ప్రభుత్వ పథకం కదా వ్యవసాయం కోసం?
ఖచ్చితంగా. ఆ నిధులతో ఈ సిపిఐ సిస్టమ్స్ని ప్రదర్శన కోసం, పరిశోధన కోసం శిక్షణా కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని ఈ నోట్ సూచిస్తోంది. అంటే విద్యార్థులు, రీసెర్చర్లు, ఆ తర్వాత రైతులు కూడా ఈ టెక్నాలజీని పరిచయం చేయాలి, దానిపై నమ్మకం కలిగించాలి.
చిరహరిత్ లిమిటెడ్ సహకారంతో అంటున్నారు.
అవును, చిరహరిత్ లిమిటెడ్ టెక్నికల్ సపోర్ట్ ఇస్తోంది. అంటే వాళ్ల నైపుణ్యంతో దీన్ని అమలు చేయాలనేది ప్లాన్. ఇలాంటి కొత్త టెక్నాలజీలను చూపించడానికి, వాటి పనితీరు చూడటానికి యూనివర్సిటీలు సరైన చోటు కదా.
నిజమే. సరే, మరి ఆచరణలో ఎలా ఉంటుంది ప్రాజెక్ట్? ఏమేం చేస్తారు?
ప్రతిపాదన ప్రకారం చూస్తే యూనివర్సిటీల్లో ఒక 5 నుంచి 25 హెక్టార్ల ఏరియాలో ఈ సిపిఐ సిస్టమ్ను పెడతారు.
5 నుంచి 25 హెక్టార్లు అంటే చాలా పెద్ద ఏరియానే.
అవును, దానికి స్మార్ట్ కంట్రోల్స్ కూడా పెడతారు. అంటే IoT based devices, సెన్సార్లు ఇలాంటివి.
ఓ, టెక్నాలజీ బాగా వాడుతున్నారన్నమాట.
అవునండి, ఈ సిస్టమ్ని పరిశోధనలకు, డెమోలకు వాడతారు. అంతేకాదు, కృషి విజ్ఞాన కేంద్రాలు కేవీకేలు ఉంటాయి కదా జిల్లా స్థాయిలో,
రైతులకు సహాయం చేసేవి.
అవును, వాటితో కలిసి రైతులకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారు. ఇంకా ఈ సిస్టమ్స్ని సరిగా ఎలా వాడాలి అనే దానిపై ఎస్ఓపీలు అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కూడా తయారు చేస్తారు.
మరి చిరహరిత్ లిమిటెడ్ వాళ్ళు కేవలం సిస్టమ్ ఇచ్చి వదిలేస్తారా లేక సపోర్ట్ ఉంటుందా?
లేదు లేదు, వాళ్ళు 3 సంవత్సరాల పాటు పూర్తి సపోర్ట్ ఇస్తారండి. Comprehensive support.
3 ఏళ్ల పాటు అంటే ఏ రకమైన సపోర్ట్?
అంటే సిస్టమ్ నిర్వహణ, మెయింటెనెన్స్, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ట్రబుల్ షూటింగ్ చేయడం, ఇవన్నీ చూసుకుంటారు. దాంతోపాటు కెపాసిటీ బిల్డింగ్ కూడా.
కెపాసిటీ బిల్డింగ్ అంటే?
అంటే స్టూడెంట్స్కి, ఫ్యాకల్టీకి, రైతులకు ట్రైనింగ్ ఇవ్వడం, సులభంగా అర్థమయ్యే మాన్యువల్స్, వీడియోలు తయారు చేయడం, ఇవన్నీ చేస్తారు. ఈ రకమైన సపోర్ట్ ఉంటేనే టెక్నాలజీ లాంగ్ జై విజయవంతమవుతుంది.
3 ఏళ్ల తర్వాత మరి? అప్పుడు మేనేజ్మెంట్ ఎవరు చూస్తారు? యూనివర్సిటీలు రెడీగా ఉంటాయా?
అది మంచి ప్రశ్న. ఈ 3 ఏళ్లలో వాళ్ళకి పూర్తి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఆ తర్వాత వాళ్ళు సొంతంగా మేనేజ్ చేసుకోగలరు అనే నమ్మకం కలిగించడమే లక్ష్యం. వాళ్ళని సిద్ధం చేయడానికే ఈ సపోర్ట్ ప్లాన్.
అర్థమైంది. సరే, ఇక లాభాల విషయానికొస్తే ముఖ్యంగా రైతులకు, మన వ్యవసాయ రంగానికి ఏంటి లాభం?
చాలా లాభాలున్నాయండి. అన్నిటికంటే ముఖ్యం నీటి వినియోగ సామర్థ్యం. వాటర్ యూజ్ ఎఫిషియన్సీ అంటాం కదా, అది 90% కన్నా ఎక్కువ ఉంటుంది.
90%కి పైగానా? అంటే చాలా నీరు ఆదా అవుతుందన్నమాట.
అవును, చాలా తక్కువ నీటితో ఎక్కువ ఏరియాకి నీరు పెట్టొచ్చు. ఇది పూర్తిగా ఆటోమేటెడ్ కాబట్టి కూలీల అవసరం బాగా తగ్గుతుంది. అంటే శ్రమ ఆదా.
అమ్మయ్యా, కూలీల సమస్య కూడా తగ్గుతుంది.
అవును, నేలలో తేమ కూడా ఒకేలా ఉంటుంది కాబట్టి పంట దిగుబడులు కూడా బాగా పెరుగుతాయి. ఇవి కాకుండా యూనివర్సిటీల్లో ఉండటం వల్ల స్టూడెంట్స్కి ప్రాక్టికల్ ట్రైనింగ్, కొత్త పరిశోధనలకు ఇదొక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది.
మీరు చెప్పిన నీటి సామర్థ్యం, ఎక్కువ దిగుబడి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి చాలా అవసరం కదా?
ఫుట్ ప్రింట్ తగ్గడం.
Water foot print.
అంటే ఒక పంట పండించడానికి మొత్తం ఎంత నీరు వాడుతున్నామనేది. నీటి వృధా తగ్గడం, పంటకు కరెక్ట్గా నీరు అందడం వల్ల ప్రతి నీటి బొట్టుకు ఎక్కువ ఉత్పత్తి వస్తుంది. సో ఓవరాల్గా నీటి వాడకం తగ్గుతుంది. ఇక రెండో ఆసక్తికరమైన విషయం ఏంటంటే కర్బన క్రెడిట్ సంపాదించే అవకాశం.
కర్బన క్రెడిట్స్, అదెలా?
చూడండి, నీటిని పంప్ చేయడానికి తక్కువ ఎనర్జీ సరిపోతుంది. అంటే ఇంధన వాడకం. దానివల్ల కర్బన ఉద్గారాలు తగ్గుతాయి.
అవును, కరెంటు బిల్లు కూడా తగ్గుతుంది కదా?
అవును. అలాగే నీరు, ఎరువులు నేరుగా మొక్కలకే అందుతాయి కాబట్టి వాటి వాడకం కూడా తగ్గే అవకాశముంది. భూమిని తక్కువగా దున్నడం, మంచి నీటి యాజమాన్యం వల్ల నేల ఆరోగ్యం బాగుపడి అది గాలిలోని కార్బన్ను ఎక్కువ పీల్చుకోవచ్చు.
ఓ, అలాగా?
ఇవన్నీ కలిసి కర్బన ఉద్గారాలను తగ్గిస్తాయి. దీనివల్ల కర్బన క్రెడిట్స్ రూపంలో రైతులకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యవసాయంలో ఇది ఒక కొత్త డైమెన్షన్ అవ్వొచ్చు.
అద్భుతం! అంటే ప్రభావం కేవలం పొలం దిగుబడి వరకే కాదు, పర్యావరణానికి, రైతుల ఆదాయానికి, చివరికి దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు చేస్తుందన్నమాట. ఈ టెక్నాలజీ నిజంగా గేమ్ చేంజర్ అయ్యేలా ఉంది.
సిపిఐ టెక్నాలజీ నీటి ఆదా, దిగుబడి పెరుగుదల ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడమే కాకుండా, తగ్గిన వాటర్ ఫుట్ప్రింట్, కర్బన క్రెడిట్స్ అవకాశం ద్వారా మన స్థిరమైన వ్యవసాయ లక్ష్యాలకు కూడా సపోర్ట్ చేస్తుంది. యూనివర్సిటీలతో కలిసి పనిచేయడమనేది ఈ టెక్నాలజీని క్షేత్రస్థాయికి తీసుకెళ్లడంలో ఉన్న గ్యాప్ని పూడ్చడానికి ఒక మంచి మార్గం. ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన. మెరుగైన నీటి సామర్థ్యం, కర్బన తగ్గింపు లాంటి లాభాలను చూస్తుంటే, సిపిఐ లాంటి టెక్నాలజీలను మనం పెద్ద ఎత్తున వాడితే అది కేవలం పంట ఉత్పత్తిని పెంచడమే కాదు, భవిష్యత్తులో భారతదేశ వ్యవసాయ ముఖచిత్రాన్ని, ఇంకా ప్రపంచ పర్యావరణ లక్ష్యాలకు మన దేశం చేసే సహాయాన్ని ఏ విధంగా మార్చగలదు ఆలోచించండి.